నమస్తే, welcome to VTV. హైదరాబాద్లో నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం లభించనుందా? జలమండలి తీసుకున్న కీలక నిర్ణయం వెనుక అసలు రాజకీయ వ్యూహం ఏమిటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే ఈ కథనం పూర్తిగా చూడండి. హైదరాబాద్ మెట్రో వాటర్ బోర్డు 90 రోజుల కార్యాచరణ ప్రణాళికతో ముందుకు వచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు భూగర్భ జలాలను పెంచడమే లక్ష్యంగా ఈ ప్రణాళిక రూపొందించబడింది. రాబోయే 90 రోజుల్లో నగర వ్యాప్తంగా 16,000 ఇంకుడు గుంతలు నిర్మించనున్నారు. అధికారులు, ఎన్జీఓల సహకారంతో ఇంకుడు గుంతల నిర్మాణానికి అనువైన ప్రాంతాలను గుర్తించి అపార్ట్మెంట్లు, కాలనీలు అధికారులు, ఎన్జీఓల సహకారంతో ఇంకుడు గుంతల నిర్మాణానికి అనువైన ప్రాంతాలను గుర్తించి అపార్ట్మెంట్లు, కాలనీలు, గేటెడ్ కమ్యూనిటీల నివాసితులకు వీటి ప్రాముఖ్యతను వివరించనున్నారు. అంతేకాకుండా నిరుపయోగంగా ఉన్న బోర్వెళ్లను ఇంజెక్షన్ బోర్వెల్లుగా మార్చే ప్రతిపాదనలు కూడా సిద్ధం చేస్తున్నారు. వేసవిలో నీటి కొరతను నివారించి భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితి రాకుండా చూడటమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. ఇంటికో ఇంకుడు గుంత నినాదంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జలమండలి ఆశిస్తోంది. మరి ఈ ప్రణాళిక ఎంతవరకు విజయవంతమవుతుంది? ప్రజలకు నిజంగానే నీటి కష్టాలు తీరుతాయా? దీనిపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. VTV పొలిటికల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.